అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, జిన్, ఇబ్లీస్, షైతాన్, డెమాన్స్, స్పిరిట్స్, ఆత్మలు, ప్రేతాత్మలు, దయ్యాలు, భూతాలు ఇవన్నీ కూడా జిన్నాతులకు మారుపేరు. అసలు జిన్నాతులు అంటే ఎవరు? ఎప్పుడు పుట్టించబడ్డారు? ఎలా పుట్టించబడ్డారు? సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ తబారక్ వతాలా వేటితో వీటిని పుట్టించాడు? మానవుని ఆవిర్భావానికి ముందే వీరు భూమండలంపై నివసించేవారా, లేదా మానవుని యొక్క పుట్టుక తర్వాత వీరు పుట్టించబడ్డారా? వీరి యొక్క ఆహారపు అలవాట్లు ఏంటి? వీరి జీవన విధానాలు ఏంటి? వీరిలో వర్గాలు ఏంటి? వర్ణాలు ఏంటి? వీళ్ళలో మత ఆచారాలు ఉన్నాయా? వీళ్ళకి స్వర్గ నరకాలు ఉన్నాయా లేదా? వీళ్ళలో దుర్జనులు మరియు మంచివాళ్ళు ఉన్నారా లేదా? ఈ విషయాలన్నీ కూడా IBCST ఛానల్లో నాతో పాటు నేర్చుకోవడానికి అందరూ సిద్ధంగా ఉండండి. ఖురాన్ మరియు హదీస్ వెలుగులో నేను మీ ముందు ఈ విషయాలన్నీ ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మీరందరూ కూడా ఈ టాపిక్ కోసము షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు తెలిసినటువంటి వారందరికీ కూడా ఈ వీడియోను పంపి వాళ్ళు కూడా దీంతో లాభం పొందడానికి వాళ్ళకి కూడా సహాయం చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.